మనిషిని హిందువుగా చూడద్దు ముస్లింగా చూడద్దు క్రైస్తవుడిగా చూడద్దు బౌద్ధుడిగా చూడద్దు మనిషిని మనిషిగా చూడద్దు కష్టమా చాలా కష్టం చాలా ఈజీగా చాలా కష్టం మతం తట్టుకోలేదు బట్టలు దింపేసుకుంటుంది నిజంగానే యేసు యేసుక్రీస్తులు చంపింది ఎవరు అంటే మతమే కాదా ఆమె పిలాకు చేతులు కడిగేసుకుంటు నాకెందుకు రా బాబు నాకు ఏ చంపండి అని అన్నాడు మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చంపేస్తుంది ప్రధాన ఉన్నాడు యూదుల రాజు క్రిస్ ఏమి నువ్వు అన్నీ అవును నువ్వు అన్నట్టే మనిష్య కుమారుడు ఆకాశ మెగా దిగివచ్చుటో మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చంపుడు మతము తట్టుకోలేదు మనిషి ట్రై టు లివ్ ఎ రియల్ హ్యూమన్ లైఫ్